నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షిక ద్వారా మీకు ఈ రోజున మామిడికాయలతో పచ్చడి చేయటం చూపిస్తాను. దీన్ని తొక్కుడు పచ్చడి అంటారు. తొక్కుడు అంటే తొక్కులు అవి తీసేసి చిన్న చిన్న ముక్కలుగా ఇట్లాగనమాట, చిన్న చిన్న ముక్కలుగా తరిగేసి పొద్దున నుంచి కొంచెం సాయంత్రం దాకా చల్లబడేదాకా ఎండలో ఉంచాలి. అప్పుడు అవి బాగా డ్రై అయిపోయినట్టుగా ఇలా విడివిడిగా ముక్కలు వచ్చేస్తాయి అన్నమాట. వీటిని మనం ఇదివరకు తొక్కుడు అంటే రోట్లో వేసి రోకలతో తొక్కి తయారు చేసే పచ్చడి అని అర్థంతో తొక్కుడు పచ్చడి అని చెప్పేవాళ్ళు. మనకి ఇప్పుడు రోళ్ళు రోకళ్ళు లేవు కనుక మనము మామూలుగా మిక్సీలో వేసి చేసుకుందాం. అయినప్పటికీ దీని పేరు మటుకు తొక్కుడు పచ్చడి అనే అంటారు అలవాటుగా అందరూ, అదే అలవాటు చొప్పున. ముఖ్యంగా కృష్ణా జిల్లాల వాళ్ళైతే ఎక్కువగా పెట్టుకుంటారు తొక్కుడు పచ్చడి, మిగిలిన అన్ని జిల్లాల వాళ్ళకంటే కూడాను. కనుక నేను మీకు శాంపిల్గా ఒక 5 కాయలు ముక్కలు తరిగి ఎండబోసలో పెట్టాను. పెడితే ఎండిపోయిన తర్వాత ఇలా ఇంత మాత్రంగా ముక్కలు వచ్చాయి. ఈ ముక్కలతో మనము పచ్చడి చేసుకుందాం. ముందుగా ఈ ముక్కలు మిక్సీలో వేసి గుజ్జులాగా చేసుకున్న తర్వాత కచ్చపచ్చగా చేసుకోవాలి. అది అయిన తర్వాత మనం దాంట్లో తాలింపు వేసుకుందాం. ఉప్పు కారం అన్ని కలిపి తాలింపు వేసుకుందాం.
కొలతలు
ఇది చెప్పాను కదా, 5-6 కాయలు, 5 కాయలతో నేను ఇవి వేసాను. ఈ పచ్చళ్ళకి ఏంటంటే చిన్న చిన్న పచ్చళ్ళు మామూలుగా మనం మామిడికాయలు వస్తూ పెద్ద పచ్చడి ఆవకాయలు మాగాయలు అన్నీ పెట్టే లోపల ఈ చిన్న చిన్న పచ్చళ్ళు చేస్తుంటాం. వాటికి పెద్దగా కొలతలు ఇంతే వేయాలనే రూల్ అలా ఏం ఉండదన్నమాట. మనం అక్కడ ఉన్న క్వాంటిటీని బట్టి చూసుకొని మనం తయారు చేసుకుంటాం. ఆ చేసుకున్న తర్వాత రుచి చూసి ఒక రోజు 2 రోజులు తింటే మనకి ఏదైనా ఉప్పు కానీ కారం కానీ తగ్గిందా లేదా అనేది అర్థమైతే అది చూసి కలుపుకోవడమే. అంతేగాని దానికి ఇదిగో ఇంత గ్లాస్తో పప్పు, ఇంత గ్లాస్తో ఉప్పు అలా చెప్పినట్టుగా వీటికి చెప్పడానికి కుదరదు అనమాట. అందుకని నేను మీకు ఇలా చూపిస్తున్నాను. నేను వేసే స్పూన్స్ ఎన్ని స్పూన్స్ వేస్తాను ఏంటనేది మీకు చూపిస్తాను కనుక మీకు చూడంగానే ఎలా ఇంత మాత్రంగా ముక్కలు ఇన్ని ఉన్నాయి ఇన్ని అని తెలిసిపోతుంది. నేను చూపిస్తాను కనుక నేను దాన్ని బట్టి మీరు చేసుకుందరు. కానీ ప్రత్యేకమైన కొలతలు మటుకు ఏమీ ఉండవు ఈ పచ్చళ్ళకి. శాంపుల్ పచ్చళ్ళు అంటారు వీటిని. ఏదో రకంగా మామిడికాయలతో ప్రతిరోజునో 2 రోజులకి వారానికి 4 రోజులు కాయలు కనిపించినప్పుడల్లా తీసుకొచ్చి ఏదో ఒక పచ్చడి తయారు చేస్తుంటాం అనమాట. రకరకాల పచ్చళ్ళు పెడతారు అందుకనే మామిడికాయతోను. పెట్టిన ప్రతిదానికి కూడాను ఇలాగా ఉరామరిగ్గా పెట్టుకోవడమే. కరెక్ట్ అయిన కొలతతో పెట్టడం అంటే ఆవకాయ మాగాయ మాత్రమే మనం కరెక్ట్ కొలతతో పెడతాం. కనుక ఇప్పుడు నేను మీకు ఈ ముక్కలు మిక్సీలో వేసి చేయాల్సింది ఏం చేయాలో చూపిస్తాను.
ఇదిగోండి, ఇది ఈ మామిడికాయ ముక్కల్ని మిక్సీలో వేసాను. మరీ మెత్తగా గుజ్జులాగా లేకుండా చూసారు కదా, కొంచెం కచ్చా పచ్చగా ముక్క కనిపిస్తున్నట్టుగా, కొంచెం గుజ్జు గుజ్జుగా ఉన్నట్టుగా ఉంటే అన్నంలో కలుపుకొని తినడానికి మనకి బాగుంటుంది. ఇది కేవలం అన్నంలోనే కాదు, మనం కావాలంటే టిఫిన్స్ లో కూడా తినచ్చు. ఇది మీకు ఊరికే చూపించడానికి శాంపిల్ గా ఇంత కొంచెం పచ్చడి చేశాం, కానీ ఇది దాదాపుగా మనం పెద్ద కాయలతో కనుక చేసుకుంటే పచ్చడి కనీసం ఒక 5-6 నెలల పాటు అయినా పాడవదనమాట ఉంటుంది. ఆవకాయ మాగాయతో పాటు మనం తొక్కుడు పచ్చడి కూడా నిలవ పచ్చడి కింద పెట్టుకోవచ్చు. చాలా రోజులు మనకి కలిసి వస్తుంది. కాకపోతే ఎందులో వేసినా మీరు ఉప్పు మటుకు కరెక్ట్ గా వేయండి. ఉప్పు సరిపోకపోతే పాడవలసిందే కానీ పచ్చడి. ఉప్పు కనుక కరెక్ట్ గా నూనె ఉప్పు రెండు పడ్డాయంటే అది ఎన్నాళ్ళైనా పచ్చడి పాడవదనమాట. కలర్ చేంజ్ అవుతా అవ్వచ్చేమో కానీ కొంచెంగా పచ్చడి మటుకు బూజెక్కడము, వాసన రావడం, పాడవటం, పారేయటం ఇలాంటివి ఏమి ఉండవు. మీకు ఊరికే ప్రస్తుతానికి టెంపరీగా చూపిస్తున్నా ఈ పచ్చళ్ళు అన్నీ కూడాను. మొన్న నువ్వు ఆవకాయ చూపించాను, ఓ రోజు మసాలా ఆవకాయ చూపించాను. అన్ని కూడా ఇలా పెట్టుకోవచ్చు, వస్తున్న కొత్త కొత్త కాయలతో కొత్త కొత్తగా ఇలా పెట్టుకోవచ్చు పచ్చళ్ళు అన్నీ అనే ఉద్దేశంతో మీకు వరుసగా కుదిరినప్పుడల్లా మీకు చూపిస్తున్నాను. ఇదిగో ఇప్పుడు ఈ పచ్చడి కూడా అలాంటిదే అనమాట. మనం ఇప్పుడు ఇది వేసేసుకున్నాం కనుక మన తర్వాత దీంట్లోకి కొంచెంగా పసుపు వేసుకున్నాము, కొద్దిగా పసుపు వేసుకుందాం. ఎందుకంటే స్పూన్తో ఇప్పుడు ఈ స్పూన్ ఉంది కదా, ఈ స్పూన్తో ఒక 2 స్పూన్స్ మాత్రం, అంటే గుజ్జు ఎక్కువ లేదు కదా, ఎక్కువ వేసుకుంటే ఉప్పగా అయిపోతుంది. 2 స్పూన్స్ ఇది వేసుకున్నాం, ఉప్పు వేసుకున్నాం. అలాగే 2 స్పూన్స్ మనం కారం వేసుకుందాం. కారం కొంచెం తక్కువ ఉంటేనే బాగుంటుంది, పుల్లగా ఉంటుంది. లేని పక్షంలో బాగా మంటగా కారంగా మండిపోతూ ఉంటుంది, తినలేమన్నమాట. ఇప్పుడు తిరగమాతలోకి వచ్చేప్పటికి ఏంటంటే కొంచెంగా ఆవాలు, కొంచెం మెంతులు వేసి, ఇంగువ, ఎండుమిరపకాయలు వేసి తిరగమాత పెట్టాలి. ఇదిగోండి మెంతులు వేస్తున్నాను. మెంతులు పచ్చడి కొంచెంగానే ఉంది కనుక మనం తిరగమాత కూడా మరీ ఎక్కువగా వేసేసుకున్న పచ్చడి అంతా తిరగమాతగా అయిపోతుంది, బాగుండదు. అందుకని మెంతులు కొంచెంగా వేసాను అనమాట. జస్ట్ ఒక 1/4 స్పూన్ కంటే తక్కువగా మెంతులు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుందాము. ఇంకా వీటిల్లో వేరే ఏమి వేసేదే ఉండదు, ఆవాలు మెంతులు. ఇష్టమైన వాళ్ళు కావాలంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, తినటం మీద దాని మీద ఉన్న ఇష్టం మీద. అలాగే ఎండుమిరపకాయలు, ఇంగువ మనం కంపల్సరీగా పచ్చడి అంటే ఈ రెండు కంపల్సరీగా ఉండి తీరవలసిందే ఏ పచ్చట్లు అయినా సరే. అందుకని ఇవి వేసుకుంటున్నాం లాస్ట్కి. ఇది ముందు తిరగమాత వేగితే అప్పుడు ఇవన్నీ కలిపి మనం పచ్చడి తయారు చేసుకుందాం. పచ్చడి చాలా తేలిక, ఏం లేదు. రాగానే మా మామిడికాయలు తీసుకొచ్చుకోగానే శుభ్రంగా తరిగి చిన్న చిన్న ముక్కల్లాగా మనం తరిగేసేసి ఎండలో పోయటం, బాగా ఎండగా కనుకుంటే మటుకు 2 గంటల పాటు ఎండలుంటే చాలు, తీసుకొచ్చేసేయచ్చు లోపలికి. లేదు కొంచెం అపార్ట్మెంట్లో లాగా ఎండ పడకపోయినట్లయితే మటుకు ఒక 4-5 గంటల పాటు ఎండలోనే అంత మాత్రం పడే ఎండలోనే ఉంచాలన్నమాట. పెళ్ళున ఎండ వచ్చే చోట అయితే మటుకు ఒక 2 గంటలు 2.5 గంటలు పెడితే చాలు, అంతకుమించి అక్కర్లా. మరీ ఎక్కువసేపు పెట్టినా కూడా దాంట్లో నోటంతా కూడా ఎగిరిపోయినట్టుగా డ్రైగా అయిపోతుంది అనమాట, పచ్చడి బాగుండదు. అందుకని ఇదిగోండి మెంతులు ఆవాలు వేగుతున్నాయి. ఇవి వేగాక ఇందులో మనము ఎండుమిరపకాయలు ఇంగువ వేసుకుందాం. ఇదిగోండి ఆవాలు చిటపట్లాడుతున్నాయి, అంటే ఆవాలు వేగిపోయాయి అనమాట. ఆవాలు వేగితే ఆటోమేటిక్గా మిగిలిన అన్నీ కూడా వేగిపోతాయి. దాంట్లోకి ఇంగువ వేసాము, ఒక స్పూన్ ఇంగువ, ఈ స్పూన్తో ఒక స్పూన్ ఇంగువ వేసాను. స్టవ్ ఆపేసేద్దాం మనం. ఇంకా తిరగమాత స్టవ్ ఉంటే ఇంకా తిరగమాత మాడిపోతుంది. లాస్ట్లో ఇదిగోండి 4 ఎండుమిరపకాయలు ముక్కల్లాగా చేసుకొని వేసుకుందాం. మిరపకాయలతో ఉన్న తిరగమాత రుచిగా ఉంటుంది. అదే మిరపకాయలు వేయకపోతే మనం అది వాడినా కొంతమంది మిరపకాయలు నంచుకుంటారు దాంట్లో పచ్చడి కలుపుకొని, అలా తిన్నా లేకపోతే తీసి పక్కన పెట్టినా మిరపకాయ వేయటం మటుకు తిరగమాతలో ముఖ్యమైన విషయం, అది వేసుకోవాల్సిందే. ఇదిగోండి నూనె వేసాను, ఉప్పు కారం పసుపు అవన్నీ వేసి కలిపినటువంటి ముద్దలో మనం తిరగమాత పెట్టుకున్నాము. ఇప్పుడు చూడడానికి ఇది కొంచెం ఇట్లా ఉంది, ఎందుకంటే మధ్యాహ్నం నుంచి ఎండలోనే ఉంది కనుక మీకు డ్రైగా గట్టిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఒక గంట పోయిన తర్వాత చక్కగా ఊట బయటకు వచ్చేస్తుంది అనమాట. ఉప్పు తగలటం వల్ల మామిడికాయకి ఆ ఊట బయటకు వచ్చేస్తుంది. దాంతో చూడడానికి చాలా, తినటానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఇది చేసామంటే సాధారణంగా మీరు కూడా చేసుకొని చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా ఏది వచ్చినా, దోశ వచ్చినా, ఇడ్లీ వచ్చినా, ఏం తిన్నా, ఉప్మా తిన్నా, పచ్చడి తొక్కుడు పచ్చడి ఏంటి, తొక్కుడు పచ్చడి ఏంటి అంటారు అనమాట. అంత బాగుంటుంది, అంత మంచి టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఇది తయారైంది, ఇదే తొక్కుడు పచ్చడి. దీన్ని మీరు కూడాను చేసుకొని ఆస్వాదించండి.